తెప్పోత్సవం ఏదైతే చివరి రోజు అమ్మవారికి సంబంధించి రేపు ఉదయం 9:30కి పరిపూర్ణ హారతి అయిన తర్వాత రేపు ఈవినింగ్ అనేది తెప్పోత్సవం అయితే నిర్వహిస్తారు. ప్రతి ఏడాది కూడా దసరా అయిపోయిన తర్వాత అలాగ దుర్గా అమ్మవారిని అలాగే ఆ తెప్పోత్సవానికి తీసుకెళ్తారు అటు విహారం కోసం. ఇది ప్రత్యేకంగా వస్తున్న ఆనవాయితీ అని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల 2022, 2023లో కూడా రద్దు అయినాయి అని చెప్పుకోవచ్చు. అప్పుడు కూడా సేమ్ ఆ వరదల కారణంగానే రద్దు చేశారు. అయితే 2024లో ఆ నది ఒడ్డున ఉంచి అమ్మవారికి ఏదైతే మహామండపం ఉంటుందో ఆ మహామండపం నుంచి అమ్మవారికి తీసుకొచ్చి ఆ దుర్గాఘాట్లో తెప్పోత్సవానికి సంబంధించి కృష్ణానది ఒడ్డున ఉంచి కొన్ని పూజా కార్యక్రమాలు లాస్ట్ ఇయర్ అయితే నిర్వహించారు. అయితే ఈ ఏడాది కూడా కొంత తెప్పోత్సవానికి సంబంధించి భారీ ఎత్తున భక్తులు వస్తారు అని ఎంతో ఆశ చూసినప్పటికీ ఈ వరదల కారణంగా కొంత భక్తులకు నిరాశ తప్పదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎగున కురుస్తున్న వర్షాలకి గాను కృష్ణానది అనేది పోటెత్తిపోతుంది.